హాయ్ అండి, ఈరోజు ఆలుగడ్డ ఫ్రై చేస్తా. ఈ ఆలుగడ్డనైతే ఫస్ట్ ఇట్లా ఉడికించిన, ఇట్లా కొంచెం ఒక 50% ఉడికించిన, ఎందుకంటే మరీ ఎక్కువ ఉడికితే మెత్తగా అయిపోద్ది అని ఇట్లా 50% ఉడికించిన. ఇప్పుడు దీన్ని ఫ్రై చేసుకుందాము, ఆలు ఫ్రై. ఇవన్నీ కట్ చేసుకుందాము. ఇప్పుడు ఈ పైన పొట్టు అయితే తీసి ముక్కలు అయితే కొంచెం పెద్ద పెద్దగా కట్ చేసుకోవాలి ఇవి, ఎందుకంటే ఇవి ఉడికినాయి కదా, ఉడికించుకున్నాయి కదా, ఇట్లా కొద్దిగా పెద్ద పెద్దగా కట్ చేసుకోవాలి. ఇప్పుడు ఇవి ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు నూనె పోసుకుందాము. స్పూన్నర పోసుకుంటే సరిపోద్ది. ఇప్పుడు ఆవాలు వేసుకుందాము, జీలకర్ర, ఉల్లిపాయ, పచ్చిమిర్చి, ఈ ముక్కలు కొంచెం పెద్దగా కట్ చేసుకోవాలి. ఇవన్నీ కూడా ఫ్రై చేసుకోవాలి. కరివేపాకు, సాల్ట్ వేసుకుందాము, సరిపోను. పసుపు వేసుకుందాము. ఇట్లా మంచిగా దగ్గర ఫ్రై చేసుకోవాలి. ఇవన్నీ ఇట్లా మంచిగా దగ్గర ఫ్రై అయినాక అల్లం వెల్లుల్లి పేస్ట్ చేసుకోవాలి. ఎందుకంటే ఫస్ట్ వేసుకుంటే ఇది అడుగంటుకుంటుంది. ఇప్పుడు వేసుకోవాలి. ఇట్లా వేగినాక అన్నీ ఇది కొద్దిసేపు మంచిగా వేగాలి. ఇది కూడా ఫ్రై అయినాక టమాటా వేసుకోవాలి. టమాటా కూడా మెత్త పడి దగ్గరికి రావాలి. మూత పెట్టుకుందాము. టమాటా మెత్త పడి దగ్గరికి రావాలి. ఇట్లా మంచిగా దగ్గర ఫ్రై అయినాక ఇప్పుడు ఈ ఆలుగడ్డ ముక్కలు వేసుకోవాలి.
ఇవన్నీ మంచిగా కలిపేటట్టు కలుపుకోవాలి. కారం వేసుకుందాం కొంచెము. పచ్చిమిర్చి ఒక 4 వేసిన కొంచెం కారం వేసుకుందాము. కలుపుకొని కొద్దిసేపు మూత పెట్టుకుందాము. ఇప్పుడు కొంచెం కొత్తిమీర వేసుకుందాము. ఇట్లా దగ్గరికి వచ్చినాక ఒక్కసారి కలుపుకుందాము. ఇదైతే వండడం అయిపోయినట్టే. ఇట్లా వండుకున్న అయితే చాలా టేస్ట్గా ఉంటుంది. మీకు నచ్చితే మీరు కూడా వండుకోండి. ఈరోజు అయితే ఈ వంట. చేసింది.
ఏ మెంటల్ సబ్జెక్ట్ కూడా.
చేసిందంటే రోజు పొద్దున గొడవ. నాకు అవసరం లేదు.
అయ్యే ఒక్క ఎన్నిసార్లు అంటే నన్ను అంటే మరి
వస్తారు ఏమైనా వేసినప్పుడు నేను బండి మీద అటు చేస్తారు ఇటు చేస్తారు.
ఏ ఏమంటారా?
నేనేమన్నా లేచినప్పుడు సార్ నువ్వే అని చేసినావు.
4 సార్లు.
ఇప్పుడు ఉడికిందా?
శ్రీధర్ బాబు.
ఎప్పుడెప్పుడు వేసిన వాళ్ళ పూరీలు. ఇంకే అన్నీ
ఇప్పుడైతే స్టవ్ ఆఫ్ చేసుకుందాము. అయిపోయింది.